ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్లో చాలా మంది వెడ్డింగ్స్ని అనౌన్స్ చేయడం, ఎంగేజ్మెంట్ చేసుకోవడంతో ఫ్యాన్స్కి సర్ప్రైజ్ ఇస్తున్నారు. ఇప్పుడు ఈ లిస్ట్లోకి ఒక యంగ్ హీరోయిన్ కూడా చేరిపోయింది. ఆమె మరెవరో కాదు, తెలుగులో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తున్న నివేతా పేతురాజ్. శ్రీ విష్ణు హీరోగా వచ్చిన మెంటల్ మదిలో అనే మూవీతో రెండు వేల పదిహేడులో నివేత తెలుగులోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత చిత్రలహరి, బ్రోచేవారెవరురా వంటి సినిమాలు చేసిన ఆమె అల్లు అర్జున్తో అలా వైకుంఠపురం చేసింది. ఇక అలాగే రామ్ పోతినేని, రానా దగ్గుబాటి, విశ్వక్ సేన్తో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేశారు నివేత. నివేత విశ్వక్తో ప్రేమలో ఉన్నారనే న్యూస్ అప్పట్లో బాగా వినిపించేవి. ఆ న్యూస్ పై ఆమె ఎప్పుడూ సైలెంట్ గానే ఉన్నారు. అయితే ఇప్పుడు వినాయక చవితి రోజు ఆమె ఒక సర్ప్రైజ్ ని షేర్ చేసుకున్నారు. తనకి కాబోయే భర్తని పరిచయం చేసింది నివేత. అతని పేరు రజ్హిత్ ఇబ్రాన్, దుబాయ్ బేస్డ్ బిజినెస్ మ్యాన్ గా తెలుస్తోంది. సింపుల్ శారీస్ లో రజహిత్ ని హోల్డ్ చేసిన ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ ఆమె ఈ విషయాన్ని వెల్లడించడంతో నివేతకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఇయర్ ఎండింగ్ లోగా వీరు పెళ్లి చేసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది.